ఇస్తున్నారు కదా. ఆ? ఏంటి ఫోటో వస్తుంది, ఎందుకు గాబరైతే? ఇలాంటి పనులతో మాత్రం ఉంటాం.
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
ఏంటి అలాగ వస్తుంది? తెల్లేటి అలాగ వస్తుంది? బాగున్నారు, బాగున్నారా? చేస్తాలే. ఏంటి అలాగ వస్తుంది? తెల్లేటి అలాగ వస్తుంది? బాగున్నారు, బాగున్నారా?
కార్గిల్ దివస్ అంటే విజయ్ దివస్ అంటారు దీన్ని. సో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వీళ్ళ మన సైనికులకి అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వారికి, బీజేపీ వారికి అందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. అంటే ఈరోజు nineteen ninety nine July twenty సిక్స్త్న మీ అందరూ అప్పటికి ఇక్కడ ఉన్న పిల్లలు చాలామంది పుట్ట పోయి ఉండుండొచ్చు, బట్ నాకు బాగా గుర్తు, ఆ రోజు మేము టీవీలో కూడా చూసేవాళ్ళం. అంటే చాలామంది కార్గిల్లో ఎవరైతే గెలిచారో ఆ గెలిచినటువంటి సైనికులు అందరూ కూడా ఆ పీక్ మీదకి వెళ్ళి మన ఇండియా ఫ్లాగ్ని కార్గిల్ లడక్ దగ్గర అండ్ కార్గిల్ దగ్గర మన యొక్క ఫ్లాగ్ని ఆ రోజు హాయిస్ట్ చేసిన ఆ మధుర క్షణాలు ఇప్పటికీ కూడా గుర్తుంటాయి. అయితే ఈ విజయ్ దివస్లో మనకు ఒక సాడ్ థింగ్ ఏంటంటే ఆ రోజు ఈ యొక్క యుద్ధంలో, అంటే పాకిస్తాన్ వారు ప్రేరేపించినటువంటి యుద్ధంలో ఇంచుమించుగా ఐదు వందల ఇరవై నాలుగు మంది మన భారతీయ సైనికులు అనేవారు అంటే అమరులయ్యారు. అంటే వారి యొక్క జ్ఞాపకార్థం మనం ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా వారి యొక్క త్యాగాన్ని గుర్తు తెచ్చుకోవడానికి ఈ రోజు మనం అందరం కూడా ఈ విజయ్ దివస్ అనేది మనం జరుపుకోవడం జరుగుతుంది. సో మనం అందరం ఈరోజు లోకల్గా ఏదైనా లా అండ్ ఆర్డర్ ఉంటే పోలీసు ఉంటారు, కానీ మన యొక్క బార్డర్లో శత్రువులు తీవ్రవాదుల రూపంలో కానీ లేదా యుద్ధం రూపంలో కానీ మనకి ఎప్పుడు కూడా ఒక ప్రాబ్లం అనేది ఎప్పుడు ఉంటుంది. మనందరం ఏంటంటే లోపల చాలా కంఫర్టబుల్గా టీవీలో చూస్తూ, సినిమాలు చూస్తూ, ఫేస్బుక్లు చూస్తూ చాలా హ్యాపీగా ఉంటాం. కానీ మన కోసం మైనస్ ట్వంటీ డిగ్రీస్, ఫోర్ డిగ్రీస్లో కూడా లడాఖ్లో, సియాచిన్లో, గ్లే మంచు పర్వతాల్లో కూడా మనకు దేశం కోసం సేవ చేస్తూ ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి సైనికుల్ని మనం మర్చిపోకూడదు. సో వాళ్ళని గుర్తుపెట్టుకొని వారి యొక్క సేవల్ని మనం ఎప్పుడు కూడా గుర్తు తెచ్చుకోవడానికి ఇలాంటి విజయ్ దివస్లు మనం చేసుకుంటాము. And we should be very proud to the martyred soldiers and their bereaved families also. And Vikram Batra, I think he is the one major. ఈ అతను ఒక ఫోర్ ట్రూప్స్ని కూడా ఆ రోజు మట్టు పెట్టి ఆయన మనకి తన ప్రాణాలు కూడా విడిచిపెట్టడం జరిగింది. And just is thirty thirty five years మధ్యలో ఉన్నటువంటి మేజర్. అంటే అతను కూడా చాలా డ్రీమ్స్ ఉంటాయి, బట్ అయినా సరే ఆయన దేశం కోసం సాక్రిఫైస్ చేయడం జరిగింది. సో మనమందరం మనవంతు కూడా ఒక ఒక ఏమంటారు ఎనర్జీని కానీ లేదంటే లాభం కానీ మన వల్ల ఉండాలి దేశానికి. అంటే దేశానికి మళ్ళీ మనం పునరంకితం అవ్వాలి. సో ఆ యొక్క స్ఫూర్తిని తీసుకురావాలి. మెజారిటీ ఆఫ్ the children నాకు తెలిసి ఎన్సీసీలో ఉంటారు. యాక్చువల్గా నేను కూడా ఎన్సీసీలో నావీ స్టూడెంట్గా ఉండేవాడిని, నావీ క్యాడెట్గా. సో అక్కడ ఉన్నప్పుడు ఉన్న డిసిప్లైన్, అంటే ఆర్మీ ఆఫీసర్స్ ఇక్కడ ఎవరైనా చూడండి, మోస్ట్లీ వాళ్ళు చాలా డిసిప్లైన్, అంటే క్రమశిక్షణకి మారుపేరు నావీ. సో మన రోజువారీ లైఫ్ స్టైల్లో కూడా ఉదయాన్నే లేవడం, ఎక్సర్సైజ్ చేయడం, చదవాల్సిన టైంలో చదవడం అండ్ పెద్దల్ని గౌరవించడం, ఇవి కొంచెం మనం నేర్చుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఒకసారి గట్టిగా అందరూ భారత్ మాతాకి జై అనాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you.